Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మనం చూస్తున్న ప్రాపర్టీ నార్త్ వెస్ట్ కార్నర్ ప్రాపర్టీ అండి. అదేమో ఒకటి నార్త్. ఇవి రెండు కూడా మనకి సేల్కే ఉన్నాయి. రెండు కూడా 108 స్క్వేర్ యార్డ్స్ వస్తాయండి. ఈ నార్త్ వెస్ట్ కార్నర్ ప్రాపర్టీకి టూ సైడ్స్ కూడా మనకి 30 ఫీట్ రోడ్స్ వస్తాయి. ఇది మన ఓవరాల్ ఫ్రంట్ ఎలివేషన్. నార్త్కే ఇల్లు కూడా ఉంటుంది. పెయింటింగ్ ఆప్షన్స్ ఇంకా ఇవన్నీ మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మన గార్డెన్ ఏరియా. ఇది వచ్చేటప్పటికి మనకు ర్యాంప్, గేట్ డిజైన్, పెయింటింగ్స్ ఇంకా ఇంటీరియర్ వర్క్స్ ఇంకా అవ్వలేదండి. అవన్నీ కూడా మనం కస్టమర్ చాయిస్కే ఇస్తాము. పార్కింగ్ అండి. పార్కింగ్లో మనకు మొత్తం టైల్స్ వేయడం జరిగింది. ఈశాన్య మూలకు మనకు బోర్, దాని పక్కనే సంప్. ఇది మన సెట్ బ్యాక్ ఏరియా అండి. మెట్లు, స్టెప్స్ కూడా మనకు మొత్తం గ్రానైట్ వేయడం జరిగింది. పైన హెడ్ రూమ్ అండి. మెట్ల కిందనే మనకు ఒక చిన్న వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకు మొత్తం టైల్స్ రావడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ అండి. ఇంటి లోపల మనకి ఫ్లోరింగ్ మొత్తం కూడా 2x2 size tiles వేయడం జరిగింది. దానికి సంబంధించిన design, TV unit, fall ceiling అండి. ఈస్ట్కి కూడా మనకు ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఇది మన పూజా room, kitchen, sink, tiles format కూడా మీరు చూడగలరు. ఇటు మొత్తం కూడా సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జా వచ్చేటప్పటికి లైల్ షేప్లో ఇవ్వడం జరిగింది. ఇది మన మాస్టర్ బెడ్రూమ్ అండి. విండో, ఫాల్ సీలింగ్, సెల్ఫ్లు అండి. ఇది మన అటాచ్డ్ టాయిలెట్. ప్లంబింగ్ పనులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయండి. ప్లంబింగ్, డోర్స్, పెయింట్స్ ఇవన్నీ ఆప్షన్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మన కామన్ టాయిలెట్. ఇందులో మనకి ఇండియన్ కమోడ్ వస్తుంది. మాస్టర్ దాంట్లోనేమో మనకి వెస్ట్రన్ కమోడ్ వస్తుందండి. ఇది మన చిల్డ్రన్స్ బెడ్రూమ్, సెల్ఫ్లు, విండో.
ఈ ఇంటి డైమెన్షన్ విషయానికి వస్తే అండి, రోడ్ ఫేసింగ్ 27, డెప్త్ వచ్చేటప్పటికి 36, టోటల్గా 108 స్క్వేర్ యార్డ్స్. ఇది మన మెయిన్ రోడ్ నుండి కూడా ఒక 500 to 800 meters ఉంటుందండి. మన నాగారం మున్సిపాలిటీలోకి వస్తుంది. రాంపల్లి విలేజ్ దగ్గరలో ఉంటుంది. ఇది టోటల్గా 108 స్క్వేర్ యార్డ్స్. ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి మనకి 62 lakhs quote చేస్తారు. డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ గురించి కాంటాక్ట్ చేయగలరు.